జై శ్రీమన్నారాయణ. విశ్వక్సేన గోశాల వనపర్తి. నా పేరు సౌమిత్రి రామాచార్యులు. ఈ గోశాల వ్యవస్థాపకులం. ఈ మన గోశాలలో రోడ్లపై తిరుగుతున్న గోమాతలు మూడు వందల గోమాతల పైనే ఉన్నాయి. పదమూడేళ్ల నుంచి ఈ సేవ చేస్తున్నాం. రోడ్లపై ఎక్కడ గోవు కనబడ్డా తీసుకొచ్చి సేవ చేస్తుంటాం. ఇప్పుడు ఒక కొత్త కార్యక్రమం పెట్టాం, ఇంటింటా మహాలక్ష్మి యాగము అని. మొత్తం ఇళ్లలో నూట ఎనిమిది మహాలక్ష్మి yagalu పెట్టాం ప్రపంచవ్యాప్తంగా. అంటే ఇప్పటివరకు సింగపూరు, గుజరాత్, తర్వాత తెలంగాణ, ఆంధ్ర అన్నీ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ దుబాయ్లో చేయబోతున్నాం. అక్టోబర్ మూడు నుంచి పదహారు వరకు దుబాయ్, అలాగే దుబాయ్ పరిసర ప్రాంతాలలో కూడా ఈ మహాలక్ష్మి యాగం చేయబోతున్నాము. ఐదు నుంచి పదకొండు మహాలక్ష్మి yagalu మాత్రమే చేయగలుగుతాం. కాబట్టి అందరూ కూడా ఇట్లాంటి మహాలక్ష్మి యాగాను అమ్మవారి విగ్రహంతో సహా, అమ్మవారి తో సహా మేము తీసుకొని వస్తాము. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ సామాన్ మేమే తీసుకొస్తాము. కొంత రాసిస్తాము, అది వారు తెచ్చుకోవాలి. దీని సంభావన అంటూ ఏం లేదు, గోసేవ చేయడమే. మీ శక్తి అనుసారం గోసేవ చేయడమే. ఇది పొద్దున సాయంత్రం, పొద్దున ఒకళ్ళు సాయంత్రం ఒకళ్ళు అట్లా చేస్తాం. ఒక రెండు గంటలు మాత్రమే ఈ హోమం ఉంటుంది. ఎందుకు ఈ హోమము అంటే, ఎవరింట్లో అయితే చేస్తామో ఆ ఇంటి ఇల్లాలు ముత్తైదుతనంతో ఉండాలి నిండు నూరేళ్ళు అని ఒక కోరిక. రెండో కోరిక, ఎవరింట్లో అయితే చేస్తామో ఆ ఇంట్లో ఎప్పుడు లక్ష్మీ తాండవించాలి, లక్ష్మీ అంటే ఆనందము అని ఆ లక్ష్మీ యాగం, మహాలక్ష్మి యాగం చేయబోతున్నాం. ఇప్పటి వరకు యాభై రెండు మహాలక్ష్మి yagalu పూర్తయ్యాయి. మళ్ళీ ఇంకా ఆ దుబాయ్లో చేయబోతున్నాము త్వరలోనే. అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ పదహారు వరకు దుబాయ్లోనే ఉంటాం. కాబట్టి అందరూ కూడా చేసే ప్రయత్నం చేయండి. Nine four nine zero two zero two nine five zero. Jai Srimannarayana.